హలో మేడం, ఎలాగా పళ్ళు?
అవునా, కేజీ 60.
కేజీ 60యా? అవునా? కాదు, ఈ పిండితే రసం వస్తాయా?
వస్తాయి, మంచిగానే వస్తాయి.
అవునా? మీ పళ్ళులో పెద్ద పెద్దవి కావాలి మేడం.
పెద్దవి కాదు, నా పళ్ళు ఏం పళ్ళు?
అంటే మీ చెట్టు పళ్ళు పెద్దవి ఉన్నాయి, అవి కావాలి నాకు.
ఇంతే సైజు ఇవే ఉన్నాయి.
అవునా? రసం పిండితే బాగా వస్తుందా?
బాగానే వస్తాయి.
తీయగా ఉంటాయా?
తీయనే ఉంటాయి, తీయనే ఉంటాయి.
అవునా? నాకు ఇచ్చే రేటు చెప్పండి మేడం, నాకు రెండు పళ్ళే కావాలి.
చెప్పినాగా.
నాకు ఈ రెండు పళ్ళే కావాలి.
అసలు నువ్వు కొనడానికి వచ్చావా లేకపోతే బేరాలు చేయకుండా?
అవును మేడం, ఎంత రెండు పళ్ళు ఎంత చెప్పండి మేడం.
టైం వేస్ట్ చేయడానికి? రెండు పళ్ళు రావు, కేజీ 100 అని చెప్పిన.
అవునా?
తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
కేజీ 100?
ఇవే పళ్ళు వస్తాయి.
500 ఇస్తాను, మీరు వస్తారా?
నేను ఎందుకు వస్తాను రా బాడుకో. పిచ్చి పిచ్చి ఉందా?
మరి ఏంటి మేడం ఊరికా నా
పళ్ళు రావు, నేను రాను, నువ్వు వెళ్ళు ఇక్కడ నుంచి.
రండి మేడం.
ఏ, నేను ఎందుకు వస్తాను, వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
రా మేడం, వస్తావా?
కొనడానికి వచ్చావా నువ్వు? బేరాలు కొట్టడానికి వచ్చావా?
1000 రూపాయలు ఇస్తాను రా.
నువ్వు వెళ్ళు.
రా మేడం, రసం పిండేస్తా.
దెంగే బాడుకో.
అనవసరంగా బ్రహ్మాండంగా ఉంది ఆ పండు పిండేసిన పండు రానంటుంది, 500 ఇచ్చిన. ఛ.